వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని సహకార సంఘం సర్వసభ్య సమావేశం చైర్మన్ వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం కార్యాలయంలో కొనసాగింది. ఈ సమావేశంలో చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎల్లప్పుడూ ప్రభుత్వం అండగా ఉంటుందని, రుణాలు సకాలంలో చెల్లించి సహకార సంఘానికి తోడ్పాటును అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి, హనుమంత్ రెడ్డి, గోపాల్, నవీన్ రెడ్డి, పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వాటాధనం మీకు లోన్ ఇచ్చేటప్పుడు ఫైవ్ పర్సెంట్ మరి షేర్స్ అనేటటువంటిది పట్టుకుంటారు కాబట్టి ఆ షేర్స్ అమౌంట్ ఆయా సభ్యుని పేరు మీద మరి మన బ్యాంకుల ఒక కోటి నలభై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు సభ్యుల పేరు మీద బ్యాంకుల డిపాజిట్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మరి అప్పు కట్టి నాకు బ్యాంకుల షేర్స్ ఉన్నాయి కదా, మరి ఆ షేర్స్ ఎట్లా అంటే వీటిని జత చేసి ఆయనకు ఎంతైతే ఆడ షేర్స్ ఉన్నాయో ఆ షేర్స్ తీసేసి తతిమా అమౌంట్ కట్టించుకుంటాం. మరి ఆ రకంగా ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్లు డిసిసి బ్యాంకుల ఒక కోటి ఇరవై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది రూపాయలు ఉన్నాయి. సంఘం మొత్తం కోట్ల యాభై రెండు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు మనం మనకు ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ మనం ఇప్పుడు క్రాప్ లోన్ అంటే రైతుల మీద ఆరు కోట్లు ఉన్నది, అది వసూలు చేసుకుంటే మన సంఘంకి జమ ఉంటుంది. ఇట్లా ఈ రకంగా మరి సొసైటీని అభివృద్ధి పదంలో తీసుకొని పోవడానికి నాకు ఉన్నటువంటి డైరెక్టర్ల సోదరు డైరెక్టర్ సోదరులు సోదరిమణులు అందరూ కలిసి సహకరించినందుకు ఈ సంఘాన్ని ఇంకా మేము ముందుకు తీసుకొని పోతాం. ఈ సంఘానికి కావాల్సినటువంటి మరి అన్ని కార్యక్రమాలని మేము ముందుండి నడిపిస్తాం. ఈ మధ్యలోనే మనకేమైందంటే యూరియా కొరత అనేది మన చేతిలో లేదు, అది ఢిల్లీ లెవెల్లో ఢిల్లీ నుండి రావాల్సి ఉంటుంది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వం సప్లై ఇస్తే మనకు అలాట్మెంట్ ఇచ్చి మరి రాష్ట్ర ప్రభుత్వం వాటా ప్రకారంగా మనకు పంపిస్తుంది. అయినా కానీ కూడా రైతులు క్షమించాలి, మీకు సరైనంత యూరియా ఇవ్వలేకపోతున్నాం, మా శాయశక్తుల మేము రైతులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి, కానీ పైకెళ్ళి మాకు సహకారం అంతలేదు. మరి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని మరి చూడాలని చెప్పి చెప్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్కారాలు తెలుపుతూ, బషీరాబాద్ మండల సంఘ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుతూ, మన బషీరాబాద్ మండలంలో పత్తి పంటలే కానీ కంది పంటలే కానీ పెసలు మినుములు అన్నీ నైంటీ నైన్ పర్సెంట్ పాడైపోయినాయి. రైతులందరూ చాలా బాధలో ఉన్నారు. కాబట్టి మన సంఘ తరపున మన అందరికీ మరి నష్టపరిహారం వచ్చేటట్లు చూడాలి. అలాగే మన దగ్గర క్రాప్ లోన్ తీసుకున్న వారందరికీ మాఫీ చేయడం కూడా మనం కూడా సంఘ సభ్యులందరూ కలిసి ఏకగ్రీవం తీర్మానం చేయవలసిందిగా సంఘ చైర్మన్ గారికి మరి డైరెక్టర్లందరికీ కోరుతున్నాం. ఈ విషయంలో అందరూ డైరెక్టర్లందరూ కలిసి మన సొసైటీ ద్వారా మన క్రాప్ లోన్ తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ అలాగే పంట నష్టపోయినందుకు పరిహారం కూడా ఇవ్వవలసిందిగా కోరాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవసరం ధన్యవాదాలు.
ఆరు నెలలకు ఒకసారి మనత క్యాష్ లేకపోవడం మరి ఇబ్బంది అవుతున్నది. కాబట్టి ఈ మధ్యలోనే నేను జిల్లా ప్రెసిడెంట్కు, సిఈఓకు దరఖాస్తు చేసి అట్లాంటి ఇబ్బంది ఉండొద్దు, రైతు ఏ సందర్భంలో ఏ టైంలో అయినా మన దగ్గర వచ్చి గోల్డ్ లోన్ తీసుకొని పోవాలనేటటువంటి ఉద్దేశంతో ఒక కోటి రూపాయలు క్యాష్ క్రెడిట్ తీసుకోవడం జరిగింది జిల్లా బ్యాంకులో. ఆ క్యాష్ క్రెడిట్ అంటే మన బ్యాంకు ప్రత్యేకంగా ఇప్పుడు లక్ష్మీపూర్లో అయింది కాబట్టి ఆ బ్యాంకుల మనం ఏ టైంలో అయినా అనుగుణంగా పోయి క్యాష్ క్రెడిట్ ఆ అమౌంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చి మనం రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది చేయడం జరిగింది. మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ పై లోన్ తీసుకున్నాము, అంటే ఇది కట్టనికే దానికి పంతొమ్మిది లక్షల నలభై ఐదు వేలు తీసుకున్నది ఉన్నది. తర్వాత పదమూడు వేలు పదమూడు లక్షల ఇరవై తొమ్మిది వేలు అది ఒకటి ఉన్నది. ఇవి మనకున్న అప్పులు. మరి మనకున్న ఆస్తులు ఏవంటే మనకు రైతుల దగ్గర నుండి వచ్చినటువంటివి, వచ్చే వచ్చేటటువంటివి క్రాప్ లోన్లు ఒక్క వెయ్యి ఒక్క వంద పదిహేడు మందికి, మరి ఒక ఒక్క వెయ్యి ఒక్క వంద పదిహేడు మంది దగ్గర ఆరు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రూపాయలు మనకు రావాలి. అట్లాగే బంగారం లోన్లు, బంగారం మీద మనం ఇచ్చిన లోన్లు ఎంత అంటే ఐదు వందల నలభై మూడు మందికి ఐదు కోట్ల పదకొండు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై రూపాయలు మనం ఇప్పటి వరకు.